బీరకాయ పచ్చడి రోట్లో తొక్కిందండి పచ్చడి. అసలు మామూలుగా ఉండదండి. నేను మొన్న బీరకాయ కర్రీ ఉండే కదండి, తొక్కలు ఉన్నాయి కదా, అది బీరకాయ పచ్చడి చేసి బాగుంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. వాసనే మంచిగా గుమగుమలాడిపోతుంది. Welcome to my YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి టమాటా ఉల్లిపాయ వండుతున్నానండి. ఇగో పచ్చిమిరపకాయ ముక్కలు కోసాను, వెల్లుల్లిపాయ తొక్కానండి. టమాటా ఉల్లిపాయ చాలా టేస్ట్ బాగుంటుందండి. తాలింపు వేసేసుకుంటే ఇదిగోండి జావా మజ్జిగ చేయాలండి, పోస్తాను మజ్జిగ. ఇదిగోండి ఇదిగోండి వాల్నట్స్. ఇదిగోండి బీరకాయ పచ్చడి రోట్లో తొక్కిందండి పచ్చడి. అసలు మామూలుగా ఉండదండి. నేను మొన్న బీరకాయ కర్రీ ఉండే కదండి, తొక్కలు ఉన్నాయి కదా, అది బీరకాయ పచ్చడి చేసి బాగుంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. వాసనే మంచిగా గుమగుమలాడిపోతుంది. ఇగో బెండకాయలు అండి ఎగిరేస్తానండి. అది ఉల్లిపాయ టమాటా వండుతానన్న కదా, బెండకాయ ఫ్రైలా చేస్తానండి. అసలు ఆ ప్రాసెస్ చాలా బాగుంటుందండి. బీరకాయ పచ్చడి అసలు తొక్కలో చాలా వాసనకే కడుపు నిండిపోతుందండి, అంత బాగుంది. మీకు పొద్దున్నే పూజకి వెళ్ళి వచ్చామండి. పొద్దున్నే పూజ మాకు ముఖ్యం. వెళ్ళి వచ్చేసామండి. అన్నం కూడా మగ్గిపోయిందండి, అన్నం కూడా ఉడికిపోయిందండి. చూసారా, అన్నం కూడా మాటల్లోనే ఉడికిపోయిందండి. అదిగోండి, మీరు లాంగ్ వీడియోలు ప్రతి ఒక్కటి దయచేసి చూడండి, లాంగ్ వీడియోలు చూడండి, షార్ట్లు కూడా పెడతాను చూడండి, షార్ట్లు కూడా చూడండి. పాదయాత్ర వెళ్తామండి, కొన్ని గుడికి పుణ్యక్షేత్రాలకి వెళ్తామండి, అవి కూడా పెడతాం చూడండి. పుణ్యక్షేత్రాలు ప్రతి ఒక్కటి కూడా లాంగ్ వీడియోలు ప్రతి ఒక్కళ్ళు మన సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కరు కూడా లాంగ్ వీడియోలు దయచేసి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పొద్దున్నే పూజకి వెళ్ళి వచ్చేసామండి 5ంటికి. ఇవాళ 6:15కే పెట్టేసేసారండి, పావుతక్కువ పెట్టేశారండి పూజ. వెళ్ళామండి, పూజకి వెళ్ళి వచ్చాము. ఇప్పుడు వంట చేయాలండి. వంట చేసి ఆయన క్యారేజీ బయటకు వెళ్ళిపోతారు, ఆయన క్యారేజీ కట్టేయాలండి. అదిగోండి చూశారు కదా, బీరకాయ పచ్చడి, జావ, అన్నం అయిపోయింది. ఇక ఉల్లిపాయ టమాటా కూర బాగుంటుందండి. అదేమో బెండకాయ ఎగిరేస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మూడు పూలు పూసినాయండి చెట్టున, దేవుడు పెడతాకి. ఇదిగోండి నూరు వారాల పూలు, రెండు గుత్తులు వచ్చినాయండి. ఇదిగోండి మందార పూలు, ఇదిగో ఇవన్నీ అయ్యానండి. చాలా పూసిన చెట్టు నిండా. ఇదిగోండి మొన్న ఈ మధ్య ఊరు వెళ్ళాం కదా. ఇవ్వండి కాకర మల్లెలు, ఈ కాకర మల్లె పూలు, కాకర మల్లి, ఇది మామూలు కనకాంబరాలు, మరొక చెట్టు కరివేపాకు చెట్టు. ఇదండి క్రిస్మస్ మొక్క, ఇది క్రిస్మస్ మొక్క. అదిగోండి పని కూడా అయిపోయిందండి. బట్టలన్నీ నీట్గా వచ్చాయండి. దేవుడి దగ్గర పెడతానండి పూలు, ప్రతిరోజు దేవుడి దగ్గర పెడతానండి.
మా చెట్లు ఇంతవరకు బాగా పూసి ఆగిపోయినాయండి. ఇప్పుడు ఉడిగిపోయి మళ్ళీ పోతే కొనే పని ఉండదండి పువ్వులు. నేను మా చెట్లు ఈ దేవుడి కాడ పెడతాకి మాయే సరిపోతుంది. ఇంకోండి బాలయేసు, బాలయేసు అప్పుడు వేళంగిని వెళ్ళినప్పుడు తెచ్చానండి. ఫస్ట్ మేము వేళంగిని వెళ్ళినప్పుడు మరీ తల్లిని తీసుకొచ్చానండి. తర్వాత వెళ్ళినప్పుడు బాలయేసుని తీసుకొచ్చానండి. ఇదిగోండి, ఫస్ట్ మేము వేళంగిని వెళ్ళినప్పుడు తెచ్చామండి. ఇది మా అబ్బాయి వేళంగిని వెళ్ళినప్పుడు మా అబ్బాయి తెచ్చాడండి. ఇదిగోండి, జీసస్ది ఏమో విజయవాడలో తీసుకొచ్చామండి జీసస్ది. ఇదేమో హోలీ ల్యాండ్ దగ్గర తీసుకొచ్చామండి. మొన్న వెళ్ళినప్పుడు బాలయేసుది మొన్న తీసుకొచ్చామండి. ఈ బాలయేసుది మా చెట్టు ఈ పూలు మా చెట్టు సరిపోతాయండి, కొనే పని ఉండదు. అప్పుడు బాగా పూసినాయండి. ఇప్పుడు మళ్ళీ ఆగిపోయి మళ్ళీ పోతాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను లేకటంగానే ముందు ప్రేయర్ చేసేసుకుంటానండి. గుడికి వెళ్ళక ముందు ప్రేయర్ చేసుకుని గుడికి వెళ్తానండి. ఇదిగోండి, ఎప్పుడు కూడా గులాబీ పూలు బాగా పూసాయి, ఇప్పుడు ఉడికిపోయి మళ్ళీ తయారవ్వాలండి. ఎప్పుడు ప్రేయర్ చేసుకుంటానండి నేను. అదిగోండి, పని అయిపోయిందండి. వంట కూడా చేసేసాను, అంత అయిపోయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి. లాంగ్ వీడియోలు ప్రతి ఒక్కళ్ళు దయచేసి లాంగ్ వీడియోలు చూడండి, షార్ట్ లాంగ్ వీడియోలు. బాబు, బీరకాయ పచ్చడి ఎలా ఉంది? బీరకాయ పచ్చడి అంటే తొక్కల పచ్చడి.
తొక్కల పచ్చడి.
మొన్న కర్రీ ఉండే కదా, తొక్కలది పచ్చడి ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఆ?
టేస్ట్ అదిరిపోయింది.
బీరకాయ కూర కర్రీ వండుకున్నప్పుడు ఏం చేస్తారంటే తొక్కలు పడేయొద్దండి, టేస్ట్ చాలా బాగుంటుంది బీరకాయ. అదిగోండి, మా అబ్బాయి తింటున్నాడు. అదిగోండి, ఎలా ఉంది బాబు టేస్ట్?
టేస్ట్ అదిరిపోయింది.
ఆ?
మామూలుగా.
కూరకాడికి తొక్కలే టేస్ట్ బాగుంటుంది పచ్చడి.
తొక్కలు చాలా బాగుంది.
చెప్పు, మీరు తిన్నారు?
మీరు తిన్నారా ఫ్రెండ్స్? మాది అదిరిపోయింది పచ్చడి. ఇంకా చేసి సబ్స్క్రైబ్.